Hi everyone, welcome back to our channel. ఈరోజు అయితే వచ్చేసాం వేదాంత్ ఫ్యాషన్ jewellery అండి. వీళ్ళ షాప్ లో ఏంటంటే jewellery ఐటమ్స్ అన్ని కూడా ఉంటాయి, హోల్సేల్ గా కూడా ఇస్తారు. ఫస్ట్ అయితే షాప్ అడ్రస్ అయితే చెప్పేస్తున్నాను. ఇది వచ్చేసి మనకి బేగం బజార్ లో అయితే ఉంటుంది. మనకి ఉస్మానియా హాస్పిటల్ నుంచి కొంచెం ముందుకు వచ్చినట్లయితే స్టాచ్యూ ఉంటుంది కదా, స్టాచ్యూకి లెఫ్ట్ సైడ్ లోనే ఒక టూ త్రీ షాప్స్ పక్కనే ఉంటుంది వేదాంత్ ఫ్యాషన్ jewellery. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ కూడా స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే మనం బ్యాంగిల్స్ చూస్తున్నామండి. ఇవన్నీ కూడా బాక్స్ ఐటమ్స్. బాక్స్ ఐటమ్స్ లో ఏంటంటే హండ్రెడ్ రూపీస్ లోపు నుంచి త్రీ హండ్రెడ్ వరకు అయితే ఉంటాయి. మీకు శారీ మ్యాచింగ్ కూడా తీసేసుకోవచ్చు. సింగిల్ ఒక బన్ ఒక డజన్ ఇస్తారా?
ఇస్తాము.
ఓకే, సింగిల్ ఒక డజన్ కూడా ఇచ్చేస్తారంట. ఎలా అయినా తీసేసుకోవచ్చు. మీరు డజన్ కావాలి అంటే శారీ మ్యాచింగ్కి తీసేసుకోవచ్చు. ఇవన్నీ ఫ్యాన్సీ బ్యాంగిల్స్ అండి, అన్ని కూడా బాక్స్ ఐటమ్స్. చూడండి, ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవి ఇప్పుడు చూడండి, గ్లాస్ బీడ్స్ ఉంటుంది కదా, దాని మోడల్ అయితే వచ్చేసింది. అన్ని కలర్స్ అయితే దొరికిపోతాయి అన్నమాట. కొన్ని శాంపిల్ పర్పస్లో నేను చూపిస్తున్నాను. ఇంకా ఇక్కడ చూడండి, metal bangles కూడా ఉన్నాయి అన్నమాట.
Metal bangle
ఇంకా మెటల్ బ్యాంగిల్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి. చూడండి, ఇది ఎలా ఒకటి మొత్తం తీసుకోవాలా?
two pieces
two pieces తీసుకోవచ్చు. టూ షాప్కి వస్తే టూ పీసెస్ కూడా ఇస్తారు.
two pieces కూడా.
ఓకే, షాప్కి వచ్చారు అంటే మీరు టూ పీసెస్ కూడా తీసుకోవచ్చు అండి మెటల్ బ్యాంగిల్స్లో. హోల్సేల్ అండ్ రీటైల్ రెండు కూడా ఉంటాయి.
Bangles
ఇవన్నీ మనకి సీజెడ్ బ్యాంగిల్స్ అండి. సీజెడ్ బ్యాంగిల్స్ కూడా అవైలబుల్గా ఉంటుంది. దీంట్లో స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుంచి ఉంటుంది?
starting price two thou two hundred నుంచి స్టార్టింగ్ ప్రైస్.
టూ హండ్రెడ్ నుంచి ఎంత రేంజ్ వరకు ఉంటుంది?
మినిమం మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపు కూడా ఉంటాయి.
ఓకే, టూ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ వరకు అయితే ఉంటుంది. ఎవరికైనా ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే డీటెయిల్స్ చెప్తారండి. ఎగ్జాక్ట్ ప్రైస్ అయితే నేను చెప్పట్లేదు, ఎందుకంటే రీటే రీసెల్లర్స్ ఉంటారు కదా, వీళ్ళ దగ్గర నుంచి తీసుకెళ్ళిన వాళ్ళు, వాళ్ళకు కూడా ప్రాబ్లం అవుతుంది కదా. సో అన్ని ప్రైజెస్ అయితే రివీల్ చేయడం లేదు. ఇవి చూడండి, matte finishing.
Matte finishing bangles.
Okay, matte finishing bangles కూడా ఉన్నాయి. ఇవి చూడండి, దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. మ్యాట్ ఫినిషింగ్లో మనకి సింపుల్గా కావాలి అంటే సింపుల్గా ఇలా ఉన్నాయండి. లేదు కొంచెం గ్రాండ్గా కావాలి అంటే గ్రాండ్గా కూడా ఉన్నాయి. అన్ని రకాలు ఉన్నాయన్నమాట. ఒకే చోట మీకు ప్రతిదీ దొరికిపోతుంది బ్యాంగిల్స్లోనైతే. చూడండి, బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయండి. హ్యూజ్ కలెక్షన్ కూడా ఉంటుంది. నేనైతే కొన్ని కొన్ని అయితే కవర్ చేస్తున్నాను. ఇట్లా కాడా బ్యాంగిల్స్ ఉంటాయి కదా, కాడా బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇక్కడ చూడండి, కాడా బ్యాంగిల్స్ ఇంతకుముందు చూసాం కదా, ఇక్కడ కూడా ఉన్నాయి. ఇంకా సీజెడ్ బ్యాంగిల్స్ కూడా చాలా రకాలైతే ఉన్నాయన్నమాట. ఇవన్నీ మనకి కాడా బ్యాంగిల్స్, సీజెడ్ అన్ని మిక్సింగ్ అయితే పెట్టారు. ఇంకా కొంచెం గ్రాండ్ లుక్ లో కావాలి అంటే ఇలాంటి బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి.
ఇది స్టోన్ వచ్చేసింది చూడండి సీజర్లో. వీళ్ళ దగ్గర అయితే క్లాసికల్ డ్యాన్స్కి సంబంధించి కూడా ఉంటాయి, అవి కూడా చూసేద్దాం. ప్రైస్ థౌజండ్ ఎయిటీ రూపీస్ నుంచి స్టార్టింగ్. ఓకే, క్లాసికల్ డ్యాన్స్కి సంబంధించి సెట్, టోటల్ సెట్ కదండి ఇది?
టోటల్ జడ, కొప్పు బిళ్ళలు అన్నీ
టోటల్ సెట్, ఇంకా టోటల్ సెట్ ఎవరికైనా కావాలంటే డైరెక్ట్గా తీసేసుకోవచ్చు.
ఇలాంటివి.
ఓకే,
ఇలా పువ్వులు,
పువ్వులు. ఓకే
బన్స్,
ఓకే, ఇలాంటి hair hair bunches.
hair
Okay
చిన్న చిన్న ఐటమ్ అంటే కూడా దొరుకుతుంది.
ఓకే, ఒక్కసారి ఒకటి ఓపెన్ చేస్తారా?
ఇది ఒకటి,
ఓకే ఓకే, ఫస్ట్ చైన్, ఒక హారం అండి. ఇది వచ్చేసి
ఇది షార్ట్, ఇది లాంగ్,
లాంగ్. ఓకే, లాంగ్ హారం,
ఇది కమ్, ఇది బ్యాంగిల్, ఇది హెయిర్ బాజుబన్,
బ్యాంగిల్స్. ఓకే
ఇది మాతా క్లిప్, ఇది మాతా పట్టి,
ఓకే
ఇది నో స్ట్రింగ్,
ఓకే, ముక్కు పుడక. ఇవి వచ్చేసి మాటీలు. ఇదేంటి?
కమ్మర్ పట్ట, నడుం పట్టి,
ఓకే, నడుం పట్టి, కామర్ బ్యాండ్. టోటల్ సెట్ అయితే ఉంది. ఇంకేమన్నా అడిషనల్గా మీకు కావాలంటే కూడా మళ్ళీ వీళ్ళ దగ్గరే దొరుకుతాయి. ఇంకా ఇక్కడ చూడండి, ఇవి వచ్చేసి వడ్డానాలు. మీకు హెవీగా కావాలంటే ఇంకో ఇలా కూడా ఉంది. ఇది చూడు వడ్డానం అండి, దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. ఆ గజ్జలు కూడా వచ్చేసాయి అమ్మవారిది, చాలా బాగుంది. ఇంక ఇలాంటి మోడల్స్ మీకు చూసుకున్నట్లయితే చాలా ఉంటాయి. చూడండి ఎన్ని ఉన్నాయో. ఇంకా సీజర్లో కావాలి అంటే సీజర్లో కూడా ఉంది. అని సీజర్ పైన కూడా ఉంది. ఇక్కడ మీకు గోల్డెన్ పట్టి మోడల్ వచ్చి మధ్యలో ఇలా వచ్చేసింది, ఇంకా డిఫరెంట్గా. ఇక్కడ కింద చూడండి ఇంకొక మోడల్. కలెక్షన్ ఎప్పుడప్పుడు చేంజ్ అవుతుందండి, ఎందుకంటే మార్కెట్లోకి ఏ న్యూ డిజైన్ వస్తే వీళ్ళ దగ్గర కూడా తీసుకొస్తారంట. ఇది ఇంకొక డిఫరెంట్గా ఉంది మా. ఇది దేనికి యూజ్ చేస్తారండి?
క్లాసికల్
క్లాసికల్కి. ఓకే, క్లాసికల్కి యూజ్ చేస్తారంట. బాగుంది, వడ్డానంలోనే డిఫరెంట్. ఇది మనకి classical dress. Okay, stitched ఉంటుంది కదా.
classic స్టిచ్.
ఓకే, అలా వస్తుంది పైన కొంగు. ఓకే, ఇది మనకు కొంగు వస్తుందండి పైన. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చి కింద పార్ట్ ఇక్కడ ప్రిల్స్ కూడా వస్తుంది. చాలా బాగుందండి. అన్ని కలర్స్ ఉంటాయా దీంట్లో? ఎలా అన్ని కలర్స్ ఉంటాయి?
అన్ని కలర్స్ ఉంటాయి. కలర్స్ ఉంటాయి మీకు, సైజెస్ కూడా ఉంటాయి. ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఫోర్ నుంచి వెళ్ళి ఫార్టీ దాకా సైజెస్ కూడా ఉంటాయి.
ఓకే, ట్వంటీ ఫోర్ నుంచి ఫార్టీ పెద్దవాళ్ళ వరకు ఉంటుంది ఫార్టీ సైజ్ అంటే.
ఫార్టీ
ఇవి చూడండి, ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్నాయి కదా, ఇలా బీడ్స్ తో రావడం చాలా ఉంటాయి, చాలా బాగున్నాయండి. అన్ని కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి అనమాట. ఒకసారి కలర్స్ చూసుకున్నట్లయితే మనకి ఇవి త్రీ లేయర్స్ త్రీ లైన్స్ లో అయితే వచ్చేసింది అనమాట. మెరూన్ కలర్, ఇట్లా లైట్ కలర్స్, అన్ని కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూసినట్లయితే విత్ లాకెట్ తో కూడా వచ్చేస్తుంది. ఇది చూడండి, ఇవి కూడా చాలా మంది కస్టమైజేషన్ కూడా చేపించుకుంటున్నారు. ఇంకా హెవీగా మీకు హెవీ సెట్ కావాలి అంటే హెవీ సెట్ కూడా అవైలబుల్ గా అయితే ఉంటుంది, హెవీ బ్రైడల్ సెట్.
సిల్వర్.
ఇవి చూడండి, ఇంతకుముందు చూపించాను కదా బీడ్స్, దాంట్లోనే కొంచెం పెద్ద సైజ్ కావాలంటే పెద్ద సైజ్ బీడ్స్ కూడా ఉంటాయి. ఇంకా ఇవి వచ్చేసి మనకి చంద్రహారం టైప్ లో వచ్చేస్తుంది. వచ్చేసి ఇలా వైట్ స్టోన్స్ తో అయితే వచ్చేస్తుంది. ఇంకా ఇవి వచ్చేసి బ్లాక్ బీడ్స్ లో అండి. హ్యూజ్ కలెక్షన్ అయితే ఉంటుంది, బట్ కొంచెం కస్టమర్స్ ఉండడం వల్ల నేనైతే కొంచెం కొంచెం కలెక్షన్ అయితే చూపిస్తున్నాను మీకు. ఇది చూడండి ఎంత బాగుందో, ట్రెండీగా ఉంది, చాలా బాగుంది కదా. దీంట్లో కూడా కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి చంద్రహారాలు అండి. చంద్రహారాలు త్రీ లైన్స్ లో తీసుకుంటారు కదా, అలా కూడా ఉన్నాయి. ఇది చూడండి, త్రీ లైన్స్, దీంట్లోనే డిజైన్ మారింది. ఇది ఎప్పుడు వచ్చేసే డిజైన్ కాకుండా డిజైన్ మారింది. ఇంకా ఇలా మీకు డిఫరెంట్ గా కావాలి అంటే ఇలా కూడా ఉంది. ఇంకా ఇవన్నీ వచ్చేసి చైన్స్. ఇది చూడండి, మనకి ఫినిషింగ్ విక్టోరియన్ టైప్ లో కావాలి అంటే అలా కూడా ఉన్నాయి అన్నమాట. మ్యాట్ ఫినిష్ లో కావాలి అంటే మ్యాట్ ఫినిష్ లో కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర.
వేదాంశ్ ఫ్యాషన్.
ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు హెవీ సెట్స్ కూడా ఉన్నాయండి. నేనైతే కొంచెం కొంచెం కస్టమర్స్ చూడండి, కస్టమర్స్ ఒకసారి ఎంతమంది ఉన్నారు. సో అందుకని వీడియో మీకు చిన్న చిన్నగా చూపిస్తున్నాను, కానీ కలెక్షన్ చాలా బాగుంటుంది, ట్రెండింగ్ డిజైన్స్ కూడా ఉంటుంది. వీలైతే ఒక్కసారి అయితే షాప్ ని విజిట్ చేయండి.
నాలుగు వేలు ఓకేనా?
ఇప్పటివరకు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
నాలుగు వేలు ఓకే అంటే చూపిస్తా చూడండి.
Thanks for watching.